గ్రీన్ హంట్ ను వ్యతిరేకిస్తూ బంద్ కు పిలుపునిచ్చిన మావోయిస్టులు మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో విధ్వంసానికి పాల్పడ్డారు. సిరోంచా తాలూకాలోని రోంపల్లి అటవీ ప్రాంతంలో కలప డిపోకు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో సుమారు 2 కోట్ల రూపాయలు విలువ చేసే కలప అగ్నికి ఆహుతైంది. మరోవైపు సిరోంచా అల్లపల్లి రోడ్డుకు అడ్డంగా చెట్లను నరికి పడేశారు. 100 మంది మావోయిస్టులు ఈ దుశ్చర్యలకు పాల్పడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. దగ్ధం చేసిన కలప డిపో వద్ద మావోయిస్టు పోస్టర్లు, కరపత్రాలను వదిలి వెళ్లారు. దేశంలో అన్యాయాన్ని ప్రశ్నించే గొంతులపై రాజ్యహింస పెరిగిపోతోందని కరపత్రాల్లో పేర్కొన్నారు. ఆదివాసీ ప్రాంతాల్లో దోపిడీ ఎక్కువవుతోందని, ప్రకృతి సంపదను తరలించుకుపోతున్నారని అందులో ప్రస్తావించారు.
చెట్లు ఇక్కడ ముందుకు.
గ్రీన్ హంట్ ను వ్యతిరేకిస్తూ బంద్ కు పిలుపునిచ్చిన మావోయిస్టులు మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో విధ్వంసానికి పాల్పడ్డారు. సిరోంచా తాలూకాలోని రోంపల్లి అటవీ ప్రాంతంలో కలప డిపోకు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో సుమారు 2 కోట్ల రూపాయలు విలువ చేసే కలప అగ్నికి ఆహుతైంది. మరోవైపు సిరోంచా అల్లపల్లి రోడ్డుకు అడ్డంగా చెట్లను నరికి పడేశారు. 100 మంది మావోయిస్టులు ఈ దుశ్చర్యలకు పాల్పడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. దగ్ధం చేసిన కలప డిపో వద్ద మావోయిస్టు పోస్టర్లు, కరపత్రాలను వదిలి వెళ్లారు. దేశంలో అన్యాయాన్ని ప్రశ్నించే గొంతులపై రాజ్యహింస పెరిగిపోతోందని కరపత్రాల్లో పేర్కొన్నారు. ఆదివాసీ ప్రాంతాల్లో దోపిడీ ఎక్కువవుతోందని, ప్రకృతి సంపదను తరలించుకుపోతున్నారని అందులో ప్రస్తావించారు.
చెట్లు ఇక్కడ ముందుకు.